ఓం గం గణపతయే నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ చ నమః శివాయ. శివాయ గురవే నమః. ఈ రోజున మనము విశ్వనాథ అష్టక స్తోత్రంలో 8వ శ్లోకాన్ని అర్థంతో సహితంగా చెప్పుకుంటున్నాం. ఓం రాగాదిదోషరహితం స్వజనానురాగం వైరాగ్యశాంతి నిలయం గిరిజా సహాయం మాధుర్యధైర్య సుభగం గరళాభిరామం వారాణసీ పురపతిం భజ విశ్వనాథం. అర్థం: రాగము వంటి దోషములు లేక స్వజనులతో అనురాగముతో ఉండి వైరాగ్యమనడి శాంతికి నిలయమై గిరిజాదేవితో కూడి ధైర్యమనడి మాధుర్యమును చూపుతూ విషము వలన కంఠానికి ఏర్పడిన అందమైన మచ్చతో కూడి వారాణసీ పట్టణమునకు అధిపతి అయిన విశ్వనాథ భగవానుని నేను ఆరాధించుచున్నాను అని దీని అర్థం. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయ మామృతాత్. ఓం శతమానం భవతి శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. హరి ఓం తత్సత్ బ్రహ్మార్పణమస్తు.